శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ వికారినామ సంవత్సరం రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ నెలలో కన్యా రాశి వాళ్ళకి ఈ మాస ఫలాలు ఎలా ఉంటాయి అనేటువంటిది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సెప్టెంబర్ నెలలో కన్యా రాశి వాళ్ళకి ప్రధాన గ్రహాలైనటువంటి రాహు దశమంలోను, చతుర్థంలో శనికేతువులు, మూడింట గురుడు, అలాగే సెప్టెంబర్ పన్నెండవ తారీఖు వరకు రవి కుజ బుధ శుక్రులు వ్యయస్థానంలోను, తదుపరి లగ్నస్థానంలోనూ సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. ముఖ్యంగా ఈ కన్యా రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు వాళ్ళకి పోటీ పరీక్షలు కానీ, వాళ్ళ సహజమైనటువంటి రెగ్యులర్ పరీక్షల్లో కానీ వీళ్ళు అనుకూలమైన ఫలితాలు పొందుతారు. అయితే వీళ్ళకి మేము పరీక్షలు సరిగ్గా రాయలేకపోయినాం, అనుకున్న స్థాయిలో మార్కులు పొందలేము అనేటువంటి పరిస్థితిలో వాళ్ళు కొంత భయాందోళనలకి గురయ్యే పరిస్థితి ఉంటుంది. కానీ వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ నెలలో వీళ్ళు మంచి ఫలితాలు సాధిస్తారు. అంటే పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. వాళ్ళు రెగ్యులర్ పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత శాతాన్ని పొందుతారు. ఇంకా మంచి శుభ ఫలితాల కోసం ఈ కన్యా రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు శనీశ్వరుడికి ఎనిమిది శనివారాల పాటు తైలాభిషేకం జరిపించాలి. లేదంటే మందపల్లిలో శనీశ్వరుడికి తైలాభిషేకం ఒక్కసారి శనివారం పూట జరిపిస్తే వాళ్ళకి ఈ విద్యకు సంబంధించిన ఆ కొద్దిపాటి భయం కూడా పోతుంది. పోయి మంచి ఉన్నతమైనటువంటి ఫలితాలని ఈ నెలలో వీళ్ళు పొందుతారు. ఇకపోతే కన్యారాశికి సంబంధించినటువంటి ఉద్యోగస్తులు, అంటే ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ అనుకూలమైన స్థానాలకి ట్రాన్స్ఫర్లు పొందుతారు. అయితే ఈ ట్రాన్స్ఫర్ జరిగే సమయంలో వాళ్ళకి కింద ఉన్నటువంటి ఉద్యోగస్తులు లేదా పైన ఉన్నటువంటి ఉద్యోగస్తులు వీళ్ళ మీద కొన్ని పిటిషన్లు పెట్టి వీళ్ళ ట్రాన్స్ఫర్లను కానీ, ప్రమోషన్లను కానీ, ఇంక్రిమెంట్లను కానీ ఆపడానికి ప్రయత్నం చేస్తారు. అటువంటి సందర్భంలో ఈ ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే కన్యారాశిలో జన్మించిన వాళ్ళు ఉంటారో సెప్టెంబర్ నెలలో గనక ఒక్కసారి శ్రీకాళహస్తిలో కాల సర్ప దోషానికి శాంతి పూజ గనక చేయించుకునేట్లయితే వాళ్ళ ఆటంకాలన్నింటినీ దాటుకుని మిగతా వాళ్ళకంటే కూడా ఉన్నతమైన స్థితికి వెళ్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అంటే వాళ్ళ అనుకూలమైన స్థాయి అనుకున్నటువంటి స్థాయి కన్నా పై స్థాయికి వెళ్ళగలగటానికి ఈ సెప్టెంబర్ నెల వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ కన్యారాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులకి ఈ పెట్టుబడికి మించి, అంటే ఆదాయానికి మించి పెట్టుబడులు పెట్టాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడటం అనేటువంటిది కాస్త ఇబ్బందికరంగా మారుతుంది. గతంలో తీసుకున్న రుణాలను తీర్చడం కోసం మరల రుణాలు చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఆ రుణాలు చేసి మరలా మనం వ్యాపారంలో పెట్టుబడి పెడితే మనకి తిరిగి వస్తాయా రావా అనేటువంటి ఒక ఆలోచనలోకి వెళ్ళిపోతారు. ముఖ్యంగా అపరాల వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, ఈ కన్యారాశిలో పుట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ సెప్టెంబర్ నెలలో తక్కువ పెట్టుబడులు పెట్టడం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈ రాజకీయ నాయకులు, కన్యారాశిలో జన్మించినటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మంచి ఉన్నతమైన పదవులను పొందుతారు, ప్రజాకర్షణ, ధనాకర్షణ పొందుతారు, అనేక రకాలైనటువంటి మంచి మంచి స్థానాల్లోకి చేరగలుగుతారు. ఈ కన్యారాశిలో జన్మించినటువంటి అవివాహితులు, అంటే వివాహం ప్రయత్నాలు చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మంచి అనుకూలమైన సంబంధాలు, ఫారిన్ సంబంధాలు, వీళ్ళ స్థాయికి మించిన సంబంధాలు ఈ నెలలో ఖచ్చితంగా వస్తాయి. అదేవిధంగా పునర్వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు, కన్యారాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో స్త్రీలైనప్పటికీ పురుషులైనప్పటికీ వాళ్ళకి అత్యంత ఉన్నతమైనటువంటి సంబంధాలు వీళ్ళకి వస్తాయి. ఎక్కువగా విదేశీ సంబంధాలు వచ్చేటువంటి అవకాశం ఈ కన్యారాశిలో జన్మించినటువంటి అవివాహితులకి, పునర్వివాహం చేసుకోవడానికి ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి లభిస్తాయి, మంచి సంబంధాలు లభిస్తాయి అనేటువంటిది చెప్పదగ్గ సూచన. కన్యారాశిలో జన్మించిన సాఫ్ట్వేర్ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ పనిచేసేటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇది కొంచెం పరీక్షాకాలంగా చెప్పబడుతుంది. అంటే ఈ సాఫ్ట్వేర్ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ పనిచేసేటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వాళ్ళ పై స్థాయి అధికారులు వాళ్ళకి మించినటువంటి టాస్కులు, అంటే వాళ్ళ స్థాయికి మించిన, వాళ్ళ కెపాసిటీకి మించిన ప్రాజెక్ట్స్, టాస్క్స్ ఇవ్వడం జరుగుతుంది. వాటిని వీళ్ళు అతి సునాయాసంగా దాటేసి ఎంతో కష్టపడి పనిచేసి మంచి మెప్పుదలని, మంచి ప్రోత్సాహాన్ని పొందగలుగుతారు. అయితే ఈ చేయటంలో భాగంగా వీళ్ళు ఎక్కువ సమయం పనిచేయవలసి వస్తుంది. ఎక్కువ సమయం వీళ్ళు పనిచేయటం వలన నియమితమైనటువంటి ఆహార విహార నియమాలని పాటించకపోవటం వలన వీళ్ళకి జీర్ణ సంబంధమైన సమస్యలు, అగ్నికి సంబంధించిన సమస్యలు, అలాగే బ్లడ్ ప్రెషర్కి సంబంధించిన సమస్యలు, రక్తనాళాలకు సంబంధించిన వ్యవస్థలు సమస్యలు, ఇటువంటి కొన్ని ఇబ్బందికరమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కనుక మీరు కష్టపడి ప్రయత్నం చేసేటప్పుడు మీ ఆరోగ్యాన్ని కూడా కాస్త దృష్టిలో పెట్టుకోవాలి. మీరు ఎలాగూ ఈ నెలలో వాళ్ళు ఇచ్చిన టాస్కుల కంటే అత్యున్నతమైన స్థాయిలోనే వాటిని పూర్తి చేయగలిగిన శక్తి సామర్థ్యాలు, ఆ టాలెంట్ మీకు ఉంటుంది కనుక మీరు చేయగలుగుతారు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అయితే ఆరోగ్య విషయకంగా మీరు కొద్దిగా ఈ నేను చెప్పిన అంశాలని దృష్టిలో పెట్టుకోవటం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. కనుక ఒకవేళ అటువంటి చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఈ సెప్టెంబర్ నెల పదో తారీఖు తర్వాత కనుక మీకు గోచరించినట్లయితే మీరు సూర్య అరసవెల్లి సూర్య దేవాలయాన్ని సందర్శించుకోవటం, అలాగే ఎనిమిది మంగళవారాల పాటు ఆంజనేయ స్వామికి ప్రదర్శనలు చేయటం కానీ, ఆంజనేయ స్వామి వారికి వడమాల వేయించటం కానీ, అలాగే విష్ణుమూర్తికి కానీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ పట్టు పీతాంబరాలు సమర్పించడం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. ఈ కన్యారాశిలో జన్మించినటువంటి ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా అనారోగ్య సమస్యలు సెప్టెంబర్ పది తర్వాత కనుక వచ్చేటట్లయితే ముఖ్యంగా పైన నేను చెప్పినటువంటి ఈ రవికి సంబంధించి ఈ అరసవల్లి సూర్యదేవాలయాన్ని దర్శించడం కానీ, ఎనిమిది ఒక ఏడు మంగళవారాల పాటు ఆంజనేయ స్వామికి పూజ చేయటం కానీ చేయాలి. ఈ కన్యారాశిలో జన్మించినటువంటి ఈ ఎవరికైనా సరే చర్మ సంబంధమైన రోగాలు ఉన్నవాళ్ళు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి గ్రీన్ కలర్ పట్టు వస్త్రాలను కనుక సమర్పించినట్లయితే వాళ్ళకి చర్మ రోగాలు సమూలంగా తుడిచిపెట్టుకుపోతాయి. ఇది పూర్తిగా నిస్సంశయంగా చెప్పదగినటువంటి సూచన. పాటించి చూడండి, మంచి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా ఈ కన్యారాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ శుక్ర సంబంధమైనటువంటి ఇబ్బందులతో, అంటే ఈ వివాహ విషయకంగా కొంచెం ఇబ్బందులు పడేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ సెప్టెంబర్ నెలలో ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న స్త్రీ దేవతారాధన అంటే కనకదుర్గ అమ్మవారి గుడికి కానీ, అలాగే ఈ మహాలక్ష్మీదేవి గుడికి కానీ ఇరవై శుక్రవారాలు గనక వెళ్ళి, అంటే లేదా కనీసం ఆరు శుక్రవారాలు కనుక వెళ్ళి శ్రీ శ్రీమాత అంటే మహాలక్ష్మిని కానీ అమ్మవారిని కానీ అర్చన చేసేటట్టయితే ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించిన వైవాహిక దోషాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాము అని ఆలోచించినట్లయితే, మా ఏమండి మాకు బాగాలేదా కాబట్టి మీరు ఇన్ని రకాల రెమెడీస్ చెప్తున్నారని మాత్రం అనుకోవద్దు. మీరు ఉన్నతమైన ఫలితాలను పొందాలంటే ఈ రెమెడీస్ కనుక పాటించినట్లయితే మీరు కోరుకున్నట్టుగా మీ కోరికలు తీరడానికి ఈ సెప్టెంబర్ నెల అత్యంత అనుకూలమైన కాలం కనుక ఈ రెమెడీస్ చేసుకుని మీరు మీ ఈ శుభ ఫలితాలను పొందాలనే ఉద్దేశంతో ఈ రెమెడీస్ని మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇకపోతే ఈ కన్యారాశికి సంబంధించి సినీ టీవీ రంగ కళాకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మంచి అవార్డులు, మంచి సన్మానాలు జరిగేటువంటి పరిస్థితి ఈ సెప్టెంబర్ నెలలో కనిపిస్తోంది. ఇకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే నిర్మాణ రంగంలో ఉన్నటువంటి కన్యారాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెలలో కాస్త ఆదాయ మార్గాలు కనపడటం, కొంచెం స్థలాలు అమ్ముడుపోవటం, ఇళ్ళు గృహాలు అమ్ముడుపోవటం, అలాగే వ్యాపారాన్ని అభివృద్ధి చేయటానికి ఒక మొదటి మొదటి మెట్టు ఎక్కటం జరుగుతుంది. అంటే చాలా కాలంగా కన్యారాశిలో జన్మించిన రియల్ ఎస్టేట్ రంగంలో వాళ్ళు కానీ, నిర్మాణ రంగంలో వాళ్ళకి కానీ గత ఐదారు నెలలుగా ఎంతో కాలంగా డబ్బు అయిపోయి రుణాలు చేయవలసి వచ్చి ఆ రుణాలు తీర్చడానికి మరల వడ్డీ మీద మళ్ళీ రుణాలు తీర్చుకుని రుణాలు తీసుకుని ఇక అవన్నీ ఈ బాధలు పడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ నెలలో ఖచ్చితంగా వాటి నుంచి బయటపడతారు. ఏమాత్రం డౌట్ ఉన్నా నేను చెప్పిన పైన చెప్పిన రెమెడీస్ని పాటించగలిగితే వాళ్ళు పూర్తి స్థాయిలో బయటపడటం అనేటువంటిది జరుగుతుంది. అంటే కాలసర్పదోషానికి శాంతి, ఎనిమిది శనివారాల పాటు శనిగ్రహ శాంతి, అలాగే అరసవల్లి సూర్యదేవాలయ దర్శనం, అలాగే శుక్రవారం పూట స్త్రీ దేవతా దర్శనం అంటే కనకదుర్గ అమ్మవారి గుడి కానీ మహాలక్ష్మి అమ్మవారి గుడి కానీ చేయటం, దర్శించడం, అలాగే ఒక ఏడు మంగళవారాల పాటు ఆంజనేయ స్వామికి అర్చన చేయటం, లేదా మంగళవారం పూట ఆంజనేయ స్వామికి వడమాల సమర్పించడం, ఇటువంటి రెమెడీస్ కనుక చేసేటట్లయితే విపరీతమైన ధనాదాయ మార్గాలని పొందగలుగుతారు, విపరీతంగా ధనాన్ని సంపాదిస్తారు, గతంలో ఉన్న అప్పులు తీరుస్తారు, ఖచ్చితంగా జీవితంలో ముందుకెళ్ళగలుగుతారు. ఇకపోతే కన్యారాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే వీసా గ్రీన్ కార్డు కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెల అత్యంత అనుకూలమైన కాలంగా చెప్పబడుతోంది. ఈ సెప్టెంబర్ నెలలో కన్యారాశి వాళ్ళు విదేశీ యానం చేస్తారు, అలాగే ప్రముఖమైనటువంటి క్షేత్రాలు చూస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు, ఇష్టదేవత దర్శనం లభిస్తుంది, మంచి శుభ ఫలితాలని పొందుతారు. అయితే వీళ్ళకి ఈ సెప్టెంబర్ నెల ఇటు ఆధ్యాత్మికంగా ఇటు ఐహికంగా మంచి ఫలితాలను సాధించి పెడుతుంది. కారణం ఏంటంటే ఈ రెమెడీస్ పాటిస్తూ ఉండగానే వాళ్ళకి మంచి ఫలితాలు వస్తూ ఉండటం వలన మరల మరల ఇవి చేస్తూ వీళ్ళు ఈ నెలలో ఆధ్యాత్మికంగా ఐహికంగా అంటే ఇహలోక పరంగా అంటే సామాన్యమైన కోరికల పరంగాను ఆధ్యాత్మికంగాను ఉన్నతమైనటువంటి స్థితికి చేరుతారు. ఇకపోతే కన్యారాశికి అనుకూలమైన తేదీలు ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు. ఈ సెప్టెంబర్ నెలలో ఈ మూడు తేదీల్లో వీళ్ళు ముఖ్యమైన కార్యక్రమాలు కనుక స్టార్ట్ చేయగలిగితే వీళ్ళు అఖండమైన విజయాన్ని సాధించి తీరతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ ప్రతికూలమైన తేదీలైనటువంటి ఎనిమిది, తొమ్మిది, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో ముఖ్యమైన పనులు ఏమన్నా ఉంటే కాస్త వాయిదా వేసుకోండి. మామూలు రెగ్యులర్గా చేసేటువంటి పనులు ఈ తేదీల్లో చేయడం వల్ల ఏమాత్రం నష్టం లేదు. కానీ అప్పుడే మొదలుపెట్టేటువంటి అంటే నూతనమైన ప్రాజెక్టులు, నూతనమైన వ్యాపారాలు, ఉద్యోగాలకు ఇంటర్వ్యూలకు వెళ్ళటం, ఇటువంటి ముఖ్యమైన పనులని ఈ తేదీల నుంచి వాయిదా వేసుకునేటట్లయితే వీరు మంచి అనుకూలమైనటువంటి ఫలితాలని పొందుతారు. అలాగే వీళ్ళకి ఇష్టమైన రంగులు విషయానికి వచ్చేటట్లయితే ఇంద్రధనుసులో ఉన్నటువంటి అన్ని రంగులు వీళ్ళకి అనుకూలమైనటువంటి ఫలితాలను సూచిస్తాయి. అంతేకాకుండా ఈ గ్రీన్ కలర్, ముఖ్యంగా చిలకపచ్చ రంగు వీళ్ళకి అత్యంత శుభ ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ కన్యారాశిలో ఉన్నవాళ్ళు ఎవరైతే చర్మ సంబంధమైన సమస్యలతో బాధపడతారో వాళ్ళు శ్రీ వెంకటేశ్వర స్వామికి ఆకుపచ్చ వస్త్రాలని సమర్పించడం వలన ఆ చర్మ సంబంధమైన వ్యాధుల నుంచి సంపూర్తిగా బయటపడతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ రెమెడీస్ని పాటించి నేను చెప్పిన అనుకూలమైన తేదీల్లో, అలాగే వీళ్ళకి అనుకూలమైన వారాలైనటువంటి బుధ గురువారాల్లో ముఖ్యమైన పనులని మొదలుపెట్టి మంచి విజయాల్ని, మంచి ధనాన్ని సంపాదించి రుణాలని తీర్చి మంచి ఆరోగ్యాన్ని పొంది ఉన్నతమైన స్థితికి వెళతారని వెళ్ళాలని పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.